శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 29వ భాగము. సగర నిర్యాణము తరువాత కోసల దేశ ప్రజలు అంశుమంతుని మహారాజుగా వరించారు. కొంతకాలము రాజ్యపాలన గావించి అంశుమంతుడు తన తనయుడు దిలీపుని పట్టాభిషిక్తుని చేసి గంగావతరణోద్యమము కొరకు తీవ్రముగా తపమొనర్చుతోనే స్వర్గప్రాప్తి పొందాడు. దిలీపునికి కూడా గంగావతరణ మార్గము గోచరింపలేదు. ఆయన 30,000 సంవత్సరాలు యజ్ఞములను ఇష్టులను కావిస్తూ అసంపూర్ణ మనోరథుడుగానే మరణించాడు. దిలీపతనయుడు భగీరథుడు తన పూర్వులైన అంశుమంత దిలీప మహారాజుల ప్రగాఢ వాంఛ బాల్యము నుండే భగీరథునిలో పట్టుదలను కలిగించింది. ఆయన తరువాత అయోధ్యాధిపతిగా సింహాసనము అలంకరింపతగిన వారసుడు ఆయనకు జన్మింపలేదు. అయినప్పటికీ ఆయన అసంతృప్తితో ఆగిపోలేదు. మహామాత్యులపై మహీభారాన్నుంచి కఠోర తపోదీక్షతో ఆయన అడవులను ఆశ్రయించాడు. సహస్రవరములు గోకర్ణంలో భగీరథుడు ఘోర తపమాచరించాడు. భగీరథుని తపోదీక్షకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షము కాక తప్పలేదు. గంగావతరణమునకు అంగీకరించాడు. అయితే గంగార్భాటిని భరించుటకు పరమశివుని ప్రసన్నం చేసుకొమ్మని ఆదేశించాడు. స్వయంగా క్షమాశీల అయి స్వరంభర అయిన భూమి కూడా త్రిపథగా వేగాన్ని భరింపజాలదని తెలిపాడు. అంగుష్టమాత్రస్థిరుడైన భగీరథుడు మరొక వత్సరం తీవ్ర తపమాచరించాడు. భక్తవశంకరుడైన శంకరుడు సంప్రీతుడై గంగాధారణకు తన సంసిద్ధతను తెలిపాడు. ఆకాశము నుండి మహావేగంతో గంగాదేవి క్రిందికి ఒక్కసారి దుమికింది. క్రింద నిలిచి ఉన్న మహాదేవుని మహీధరాన్ని భూతలంతో పాటు పాతాళానికి కొట్టుకుపోతానని అహంకరించింది, హూంకరించింది. రుద్రుడు గంగాదేవి ఉద్ధతిని గాంచి తన జటామండల గహ్వరంలో మహావేగవతి అయిన స్వర్గంగను బంధించి స్తబ్దను గావించాడు. భగీరథుడు హతాశుడై తిరిగి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకొన్నాడు. ఒక్కొక్క గంగాబిందువును శివుడు క్రిందికి వదిలాడు. ఆ బిందువు హిమాచలముపై పడి బిందు సరోవరమైంది. అక్కడి నుండి 7 పాయిలై హలాదిని, పావని, నళిని అని 3 నదులుగా తూర్పువైపు ప్రవహించింది. సుచక్షువు, సీత, సింధు నదుల రూపములతో పడమటి వైపు ప్రవహించింది. ఏడవ పాయగా భగీరథుని వెంట ఏతెంచసాగింది. మార్గమధ్యములో బన్హీ మహర్షి తన ఆశ్రమంలో ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాడు. ఆయనను ఆశ్రమాన్ని చూడగానే గంగాగమనంలో మళ్ళీ మహోద్భృతి ప్రవేశించింది. మహర్షి యజ్ఞవాటిక, ఆశ్రమము, పరిసర ప్రాంతమంతా ప్రవాహమయమైంది. జహ్ను మహర్షి కళ్ళు తెరిచాడు. ఆ నది వేగాన్ని గమనించాడు. ప్రశాంతంగా గంగాజలాన్నంతటినీ పానం చేశాడు. భగీరథునికి తన వెనువెనుక సుడులు తిరుగుతూ ప్రవహించే గంగానది యొక్క సవ్వడి వినిపించలేదు. ఆశ్చర్యంతో వెనుతిరిగి చూశాడు. అతనికంతా అయోమయము కలిగింది. ప్రవహిస్తూ వచ్చే పావన గంగా నదికి బదులు తపోనిష్ఠాగరిష్ఠుడైన జహ్ను మహాముని దర్శనమిచ్చాడు. ఆయన ఆ మహాత్ముని మనసారా ప్రార్థించాడు. కరుణామయుడైన ఆ మహానుభావుడు తన దక్షిణ కర్ణం నుండి గంగా ప్రవాహాన్ని వినిర్గతం చేశాడు. జప తపోనిష్ఠాగరిష్ఠుడైన జహ్ను మహాముని మహాప్రభావానికి స్వర్వాహిని సంభ్రమాశ్చర్యచకిత అయింది. ఆయన మహిమకు లొంగి వినయంతో తనయభావాన్ని వహించింది. అందుకే జాహ్నవి అని పేరు కలిగింది గంగానదికి. మళ్ళీ భగీరథుని వెంట నడకసాగింది. సగరపుత్రులు త్రవ్విన సొరంగంలోకి అదే సాగరం ప్రవేశించింది. అక్కడ భస్మరాశులను ముంచెత్తింది. 60,000 మంది సగరపుత్రులు గతకల్మషులై స్వర్గానికి వెళ్ళారు. అప్పుడు చతుర్ముఖుడు ప్రత్యక్షమయ్యాడు. రాజర్షి భగీరథ, సగరపుత్రులను తరింపజేశావు. సాగరంలో ఈ జలం ఉన్నంతకాలము సగరపుత్రులు స్వర్గలోకంలో శాశ్వతంగా ఉంటారు. గంగానది నీకు పెద్ద కూతురు. నీ పేర భగీరథి అని పిలువబడుతుంది. ఇటు నుంచి పాతాళంలోకి ప్రవేశిస్తుంది. ఈ ఆకాశము, భూమి, పాతాళము ఇలా ముల్లోకాలలోనూ ప్రవహించడం వల్ల త్రిపథగ అనే విఖ్యాతి పొందుతుంది. బ్రహ్మదేవునికి నమస్కరించి భగీరథుడు స్నాతుడై తర్పణాదికాలు ముగించి అయోధ్యకు చేరుకున్నాడు. ప్రజలంతా ఆనందించారు. ధనధాన్య సమృద్ధులతో సుఖించారు. రామా, ఇది గంగావతరణ కథ. నీవు కోరినట్టే సవిస్తరంగా తెలియజేశాను. సమయం దాటిపోతోంది అంటూ లేచాడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.